హాయ్ అండి, ఈరోజు మీ ముందుకైతే ఒక కొత్త రెసిపీ అయితే వచ్చానండి. చాలా చాలా బాగుంటుంది. రెగ్యులర్గా చేసే పప్పు బువ్వ కాకుండా ఒక్కసారి నేను చెప్పే ప్రాసెస్లో పప్పు బువ్వ ట్రై చేయండి. పిల్లలకి బిర్యానీ తర్వాత ఏమన్నా అడిగితే ఇదే పేరు చెప్తారు, అంత బాగుంటుంది. ఇంతకీ ఇది ఏం రెసిపీ అనుకుంటున్నారు? కోయంబత్తూరులో రెస్టారెంట్ స్టైల్ అని చెప్పొచ్చండి. దాల్ రైస్ చాలా చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే బియ్యం పప్పు కడిగి పెట్టేసుకోండి. ఒక గ్లాసు బియ్యానికి కాలు గ్లాస్ పప్పు అయితే వేసుకున్నాను. ఆ తర్వాత వెజిటేబుల్స్ కట్ చేసేసుకున్నాను. కుక్కర్లో ఆయిల్, కొంచెం గీయి, పోపు దినుసులు, ఇంకా మనం కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిరపకాయ, కరివేపాకు, టమాటా వేసేసుకొని పసుపు, ఉప్పు వేసుకున్నామంటే తొందరగా మగ్గిపోతుంది. తర్వాత కారము, ధనియాల పౌడరు వేసేసుకోండి. తర్వాత మనము ఇప్పుడు నానబెట్టుకున్న రైస్ ఉంటుంది కదండి, ఆ రైస్ని కూడా యాడ్ చేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కలుపుకున్నాక ఇంకా వాటర్ అయితే ఒక ఫోర్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసేసుకుంటా ఉన్నాను. యాడ్ చేసేసుకొని బాగా కలుపుకుని ఉప్పు సరిపోకపోతే ఉప్పు చూసుకునేసి మూత పెట్టేసుకొని ఒక నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉండించుకునేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని తిన్నామంటే చాలా చాలా బాగుంటుందండి. అప్పలాలు, వడియాలు దేనికైనా ఒక ఫ్రై ఐటెం పక్కన పెట్టుకొని తింటే సూపర్ కాంబినేషన్ అండి ఈ దాల్ రైస్. లంచ్ బాక్స్లో క్విక్గా చేసేయచ్చు. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయరా. మరెన్నో వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటానండి. బాయ్ అండి.